హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు ఒక snackrecipe చూపిస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చినప్పుడు టీ టైంలో ఈ స్నాక్ పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ స్నాక్స్ని క్రిస్పీగా ఎలా చేయాలో నేను చేసి చూపిస్తానండి. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సింగ్ జార్లోకి ఒక చిన్న అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి 3/4 కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీటిలో గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముద్దని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీటిని మరగనివ్వాలి. ఈ వాటర్లో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలండి. నేను కొత్తిమీర వేయడం మర్చిపోయాను, మీరైతే కొత్తిమీరను వేసుకోండి. వాటర్ బాగా మరిగిన తర్వాత 1 కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. పిండి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. 1 కప్పు బియ్యం పిండికి 3/4 కప్పు వాటర్ పోసుకోవాలండి. ఫుల్ కప్పు వేసుకుంటే స్నాక్స్ గట్టిగా వచ్చేస్తాయి కాబట్టి కొద్దిగా వాటర్ తగ్గించుకుని 3/4 కప్పు వేసుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత మూత పెట్టి 15 నిమిషాలు అలా వదిలేయాలి. 15 నిమిషాల తర్వాత పిండి బాగా మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండిని చేతితో బాగా కలుపుకోవాలి. పిండి బాగా పొడిగా ఉన్నట్టు అనిపిస్తే కొద్దిగా నీళ్ళని చల్లుకొని అప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ పోయకూడదండి. వాటర్ ఎక్కువైతే పిండి జారుగా అయిపోయి స్నాక్స్ గట్టిగా వచ్చేస్తాయి కాబట్టి వాటర్ కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. వాటర్ మరిగించినప్పుడు నేను కొత్తిమీర వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకుంటే స్నాక్స్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. పిండి జారుగా లేకుండా గట్టిగా సాఫ్ట్గా ఉండేలా ఇలా కలుపుకోవాలి. పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. పిండి బాగా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు పిండి గట్టి పడకుండా పైన మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ రాసి దానిపైన కొద్దిగా పిండిని పెట్టి మళ్ళీ పైన కొద్దిగా ఆయిల్ రాసి చపాతీలా ఒత్తుకోవాలి. చపాతీ పిండి ఒత్తినట్టు ఫాస్ట్గా చేయకూడదండి, స్లోగానే ఒత్తుకోవాలి. ఎందుకంటే వరిపిండి కదా విడిపోతుంది. చపాతీ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే రిబ్బన్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఎడ్జెస్ ఇలా కట్ చేసుకొని అప్పుడు సైడ్ ఉన్న ఎక్సెస్ పిండిని తీసేసుకుని రిబ్బన్ షేప్లో కట్ చేసుకోవాలి. మీరు వీటిని స్క్వేర్స్లా కట్ చేసుకోవచ్చు, లేదా రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా రిబ్బన్ షేప్లో కట్ చేసుకుంటే మనకి పని ఈజీగా అవుతుంది. ఇప్పుడు వీటిని సెపరేట్ చేసి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఫ్లేమ్ని హైలో పెట్టకూడదండి, మీడియంలోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెడితే పైన బాగా వేగిపోయి లోపల మెత్తగా ఉంటాయండి. అందుకే మీడియంలో పెట్టుకుంటే పైన లోపల కూడా సమానంగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇవి ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మరీ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఉంచకూడదండి. ఇలా లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఇవి క్రిస్పీగా కారం కారంగా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చినప్పుడు మనం టీ తాగే టైంలో ఈ స్నాక్స్ తింటే చాలా బాగుంటాయండి. ఎలా ఉన్నాయండి నేను చేసిన స్నాక్స్? మీకు నచ్చాయా? అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ స్నాక్స్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.